హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Ravitha Diaries. ఈరోజు వచ్చేసి మన యూట్యూబ్ ఛానల్ అయితే సండే స్పెషల్ కదా, మరి చికెనా మటన్ అని చూస్తున్నారా? అస్సలు కాదండి. ఎప్పుడు మనం చికెన్, మటన్, ఫిష్, ప్రాన్స్ వండుకుంటాం. అలా కాకుండా మేమైతే ఈరోజు వచ్చేసి natthala pulusu చేశారు మా అమ్మగారు. అసలు నత్తల కర్రీ ఎలా చేసుకోవచ్చు, అసలు టేస్ట్ ఎలా ఉండిద్ది అయితే ఇప్పుడు మనం చెప్పుకుందామండి. అసలు ఎలా క్లీన్ చేసుకుంటారో ఇప్పుడు మన వీడియోలో చెప్పుకుందాము. చూస్తున్నారు కదా, ఈ నత్తలైతే ఈరోజు ఇప్పుడు వర్షాలు వస్తున్నాయి కదండి, ఒక గత వారం రోజులుగా వర్షాలకి ఏంటంటే నత్తలు అనేది పొలంలో బయటకు వస్తూ ఉంటాయి బాగా. అండ్ అలాగే చెరువులు ఉంటాయి కదా, చెరువులో కూడా బాగా దొరుకుతాయండి. కాకపోతే పొలంలో ఎక్కువ వస్తూ ఉంటాయి ఇప్పుడైతే. ఈ నత్త ఇంకా మా నాన్నగారు అయితే తీసుకొచ్చేసారు. ఈ నత్తల వల్ల హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయండి. అండ్ అలాగే ఇవైతే రోడ్ సైడ్ కూడా బాగా అమ్ముతారు. బట్ రేటు కూడా అంతేం ఉండదండి సీజన్లో. అన్ సీజన్లో అయితే రేట్ అయితే చాలా బాగుంటుంది. చాలామంది ఇష్టంగా తింటారు. అండ్ అలాగే చాలామంది వరకు అయితే తినరేమో, చాలామంది హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని చాలామంది తింటారు. అండ్ అలాగే చాలామంది బయట కూడా కొనుక్కుంటూ ఉంటారు. చూస్తున్నారు కదా, ఈ నత్తల వల్ల అయితే మనకైతే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. అవి ఏంటో ఇప్పుడు మనం చెప్పుకుందాము. అసలు ఎలా క్లీన్ చేసుకోవాలి, ఎలా కర్రీ చేసుకోవాలి, ఇప్పుడు నేను ఫుల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో మీకు చెప్తా ఉంటాను, చూడండి. మా అమ్మగారు అయితే ఎలా చేస్తారో మీకు చూపిస్తాను చూడండి. నత్తలు అయితే చూడండి భలే బాగుతా వెళ్తున్నాయి అన్నమాట. ఇప్పుడు మనమైతే నత్తలు అయితే ఒక్కొక్కటి తీసేసుకుని కత్తి ఉండిద్ది కదండి, ఆ కత్తి ఇలా వెనక్కి తిప్పి ఇలా కొడతా ఉంటే ఆ నత్త మీద ఒక టెంకులాగా ఉండిద్ది. ఆ టెంకు వచ్చేలా కొడితే మనం నత్త ముక్క అనేది ఈజీగా తీసుకోవచ్చు అనమాట. ఇంకా అలా కొడితేనే మనం నత్త ముక్క అనేది ఈజీగా తీసుకోవచ్చు. అన్ని నత్తలు ఇంకా అలా కొట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ నత్తల వల్ల అయితే ఉబ్బసం అలాగే ఆయాసం తగ్గుతాయండి. కంటికి చాలా మంచిది. మా నాన్నమ్మ గారు ఎప్పుడు చెప్తూ ఉండేవాళ్ళు, తినాలి ఈ నత్తలు, మీకు హెల్త్కి అయితే చాలా మంచిది, కంటికి చాలా మంచిది అని చెప్తూ ఉండేవాళ్ళు అనమాట. అండ్ అలాగే చూస్తున్నారు కదా, ఇలా నత్తలన్నీ కొట్టేసుకుని ఒక సన్న కర్రపుల్లాగా తీసుకుని ఆ నత్త ముక్కని ఇలా తీసేసుకోవాలన్నమాట, నీట్గా క్లీన్గా. చూడండి, ఆ ముక్క వరకు తీసేసుకొని మనం పక్కన పెట్టేసుకోవాలి ఒక గిన్నెలో. చూడండి, ఆ ముక్కలన్నీ మా అమ్మగారు ఎలా తీసేస్తున్నారు కర్ర ముక్కతో. ఇప్పుడు చూస్తున్నారు కదండి, దీనిలో వచ్చేసి నత్తలో అనేది బ్లూ వాటర్ అయితే ఉండిద్ది కదా, చాలామంది వరకు అయితే తెలిసే ఉండిద్ది. దానిలో మనం నత్త ముక్క తీస్తే బ్లూ వాటర్ అనేది దానిలో మనకు కనిపించిద్ది. ఎవరైనా పాయిజన్ తాగితే అండి, ఆ బ్లూ కలర్ వాటర్ తాగితే వాంతులు అయ్యి పాయిజన్ బయటకు వచ్చేసేది. మా నానమ్మ గారు చెప్తూ ఉండేవాళ్ళు, ఎవరైనా ఇలా చేస్తే అది ఏమంటారు హాస్పిటల్కి వెళ్ళకుండా ఇలా ఇంట్లోనే తొందరగా చేసేవాళ్ళు అనమాట, వాళ్ళకి ఇంకా ఎలాంటి ప్రాబ్లం ఉండకుండా. అండ్ అలాగే చూస్తున్నారు కదా, నత్త ముక్కలన్నీ నీట్గా తీసేసుకున్నాం కదా అలా.
ఇంకా మొత్తం ఇలా నీట్గా క్లీన్గా మనమైతే ఇలా రుద్దుకోవాలండి. ఒక గరికి రాయి ఉండిద్ది కదా, రాయి మీద ఇలా రుద్దుకుంటూ ఉండాలి. నత్తకైతే చాలా జిగురు ఉండిద్దండి. ఆ జిగురు అనేది మనం ఇలా మనమైతే క్లీన్గా చేసుకోవాలి. ఇంకా నత్తకైతే కొంచెం వెనకాల రెడ్ కలర్ కొంచెం మొత్తం రెడ్ బ్లాక్ ఉండిద్దండి, అదైతే కట్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇంకా మొత్తం అయితే దీనిలో మనం క్లీన్ చేసుకోవాలి అంటే కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం నూనె వేసుకుంటే నత్త మొక్క జిగురు కూడా పోయిద్ది. అది కూడా మనం 3 సార్లు అయితే ఇలా వాష్ చేసుకోవాలండి. చూడండి మా అమ్మగారు ఎలా చేస్తున్నారు. చూడండి మా అమ్మగారు అయితే ఇంకా మళ్ళీ రెండోసారి కూడా సేమ్ చేస్తున్నారనమాట. కొంచెం ఉప్పు, కొంచెం ఆయన ఆయిల్ వేసారు, కొంచెం వచ్చేసి పసుపు యాడ్ చేస్తారు. ఇంకా మొత్తం అయితే ఇంకా లాస్ట్లో అయితే ఆఖరిసారి అయితే కొంచెం పెరుగు కూడా యాడ్ చేసుకుంటే ఆ మొక్క అనేది ఇంకా క్లీన్గా అయిపోయిద్దండి. చూస్తున్నారు కదా ఎంత క్లీన్గా అయిపోయిందో నత్త మొక్క అయితే, అసలు బాగా నీట్గా చేస్తారు మా అమ్మగారు. మనకు దీనిలో గ్రేవీనెస్కి రావాలి అంటే అండి కొంచెం ధనియాలు, అలాగే కొంచెం గసగసాలు, కొంచెం జీలకర్ర, 3 మిరియాలు యాడ్ చేసుకుని మనమైతే మిక్సీ పట్టేసుకోవాలి. పట్టినాక కొంచెం వాటర్ అనేది యాడ్ చేసినాక పేస్ట్ లాగా అయిపోద్ది అనమాట. చూడండి మీకు అర్థమైద్ది. చూస్తున్నారు కదా, చాలా వరకు అయితే మిక్సీ అయిపోయింది. ఇంకా చూడండి ఇప్పుడు ఎలా అయితే మెత్తగా అయిపోయింది మనం. దీనివల్ల గ్రేవీ అయితే చాలా బాగా వచ్చింది అనమాట. ఇంకా మనమైతే పల్లెటూరే కాబట్టి పల్లెటూరులో అయితే ఖచ్చితంగా మేము ఇలాగే వండుకుంటామండి. ఇంకా పొయ్యి మీద ఇలా ఒక కళాయి పెట్టేసి ఆ కళాయిలో ఒక 4 స్పూన్లు అనేది ఆయిల్ యాడ్ చేసుకున్నాక, ఆయిల్ హీట్ అయినాక మనం ఏదైతే 5 పచ్చిమిరకాయలు అండ్ అలాగే అది 5 అయితే ఆనియన్స్ అలా కట్ చేసుకున్నాం కదా, మొత్తం వేసేసుకుని లైట్గా వేయించుకుంటూ ఉండాలి. ఉల్లిపాయలు కానీ అలాగే పచ్చిమిరకాయలు మగ్గనివ్వాలన్నమాట. చూడండి మా అమ్మగారు ఎలా చేస్తారో. ఉల్లిపాయలన్నీ వేగినాక మనం ఏదైతే అల్లం పేస్ట్ చేసి పెట్టుకున్నామో ఒక స్పూన్ వచ్చేసి అల్లం పేస్ట్ యాడ్ చేసుకోవాలి. మనం ఏదైతే నీట్గా వాష్ చేసి పెట్టుకున్నామో నత్త ముక్కనైతే వేసేసుకోవాలి. ఇంకా వేసుకుని ఒకసారి అలా తిప్పుకోవాలండి. ఇంకా తిప్పుకున్నాక చూసారు కదా, ఒక స్పూన్ వచ్చేసి ఉప్పు, ఒక 2 స్పూన్లు వచ్చేసి కారం, కొంచెం వచ్చేసి పసుపు అనేది యాడ్ చేసుకోవాలండి. చేసుకున్నాక ఇంకా ముక్కకి కారం పట్టాలి కాబట్టి ఒకసారి అలా తిప్పుకొని ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టేసుకోవాలి. చూడండి దాని తర్వాత చూస్తున్నారు కదా, కొంచెం అయితే చాలా వరకు అయితే మగ్గినాయి కదా. దానిలోకి ఒక గ్లాసున్నర ఏదైతే వాటర్ వేసుకుని దానిలో కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలండి. ఇంకా మూత పెట్టేసుకుందాం ఒక 5 నిమిషాలు. ఇంకా చూస్తున్నారు కదా, కొంచెం అయితే మగ్గింది కదా, వాటర్ కూడా కొంచెం అయినాయి. మనం ఏదైతే పేస్ట్ చేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ ఇప్పుడు యాడ్ చేయాలన్నమాట. ఇప్పుడు యాడ్ చేస్తే గ్రేవీ కూడా కొంచెం బాగుండిద్దండి. చూడండి, ఇంకా అది కూడా వేసేసినాక ఆ పేస్ట్ ఒక 10 నిమిషాలు అయితే పొయ్యి మీద మనం ఇంకా చూసారు కదా, కర్రీ కూడా అయిపోవచ్చిందండి. పులుసు కూడా ఎగిరిపోతుంది అనమాట. ఇంకా మనం ఇప్పుడైతే కరివేపాకు కొత్తిమీర యాడ్ చేసుకుని ఇంకా దింపేసుకోవడమే. చూడండి, natthala pulusu అయితే రెడీ అయిపోయిందండి. మీరు కానీ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. అండ్ అలాగే కామెంట్ చేసేయండి అండ్ లైక్ చేయండి. మన ఛానల్ని ఫాలో అవ్వండి. అండ్ అలాగే please support me. Thank you so much. Next వీడియోలో కలుసుకుందాం. Bye bye.